అందరికీ నమస్తే అండి. యూట్యూబ్లో చాలామందికి, యూట్యూబ్ ఏంటి సోషల్ మీడియా వాడుతున్న చాలామందికి, రాష్ట్ర రాజకీయాల్లో చాలామందికి సీమరాజా గారు బాగా తెలుసు. సీమరాజా మీడియా గురించి అందరికీ బాగా తెలిసే ఉంటుంది. సో ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ సీమరాజా మీడియా అనేది మామూలుగా లేదనమాట. సో వైసీపీకి సపోర్ట్ అంటూనే, వైసీపీ కండువా వేసుకుంటూనే ఆయన పార్టీకి డ్యామేజ్ జరగనివ్వను, పార్టీని అసలు నేనే కాపాడుతాను, అన్న కోసం నేనే పనిచేస్తాను అని చెప్పి సెటైరికల్గా ఫన్నీగా ఆయన చేస్తూ ఉంటాడు సీమరాజా గారు. ఆ ఛానల్ బాగా పాపులర్ అయింది, అందరికీ తెలుసు. ఎన్నికలకు దాదాపుగా ఏడాదిన్నర ముందు నుంచి అనుకుంటా, ఎన్నికలకు ఏడాది ముందు నుంచి బాగా ఒక హైప్లో ఉంది ప్రస్తుతానికి ఆ ఛానల్. సో అసలు సీమరాజాకు ఒక రకంగా వైసీపీ ప్రమోషన్ ఇచ్చింది. మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు గతంలో ఒక నెల రోజుల కిందట, 15 రోజుల కిందటో సీమరాజా గురించి మీడియాతో మాట్లాడారు. సీమరాజా ఛానల్ ఇలా చేస్తున్నారు, మా మీద అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, సో అండ్ సో అతని మీద కంప్లైంట్ చేస్తున్నామని మీడియాతో మాట్లాడారు. మళ్ళీ తర్వాత ఈరోజు కూడా గుంటూరు జిల్లాలో, గుంటూరులో పట్టాభిపురం పోలీసులకు సీమరాజా మీద కంప్లైంట్ ఇచ్చారు. అతని ఛానల్, అతను చేస్తున్న వీడియోలు మమ్మల్ని మా పార్టీని డ్యామేజ్ చేసేలా ఉన్నాయి, సో అతను మా పార్టీని దుర్భాషలాడుతున్నాడు, అబ్యూజ్ లాంగ్వేజ్ వాడుతున్నాడు, అతని మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి, అది ఇది అని చెప్పి ఏదో కంప్లైంట్ ఇచ్చారు. సరే, కంప్లైంట్ ఏమైనా ఉన్నాయి. మొత్తానికి సీమరాజాను వైసీపీ గుర్తించింది, సీమరాజాకు వైసీపీ ప్రమోషన్ ఇచ్చింది. ఒక మంత్రి స్థాయిలో పనిచేసిన వ్యక్తి సీమరాజా గురించి ఓపెన్గా ఒక రకంగా ఆయన మాట్లాడాడంటే భయపడినట్టే, సీమరాజాకు వైసీపీ భయపడుతున్నట్టే లెక్క ఆ మంత్రి అంబటి రాంబాబు గారి మాటల ద్వారా. సరే, అసలు కాస్త బ్యాక్గ్రౌండ్ ముందుకెళ్దాం. అసలు సీమరాజాకి థాట్ రావడానికి కారణం ఏంటి? వైసీపీ కండువా వేసుకొని వైసీపీ ప్రతినిధిలాగా అంతర్జాతీయ కార్యదర్శిలా మాట్లాడడానికి కారణం ఏంటి? ఇటువంటి వ్యవహారం అంటే ఈ టైప్ ఆఫ్ పాలిటిక్స్, ఈ type of political game start చేసింది వైసీపీ వాళ్ళే ఫస్ట్ స్టార్ట్ చేశారు. బహుశా అతనికి ఆ థాట్ రావడానికి వైసీపీ వాళ్ళే కారణమేమో. ఎందుకంటే సీమరాజా ఛానల్ ఇంత ఎప్పటి నుంచో ఉంది, దాదాపుగా 3-4 ఏళ్ళ నుంచి ఉంది. అతను వైసీపీ కండువా వేసుకోవడం మొదలుపెట్టింది మాత్రం ఎన్నికలకు ఒక ఏడాది ముందు నుంచి, ఎన్నికలకు 8 నెలల ముందు నుంచి మాత్రమే. అంతకుముందు కూడా ఆయన వీడియోలు చేశాడు, కానీ అగ్రెసివ్గా చేసేవాడు, వైసీపీని తప్పు పట్టేవాడు, నార్మల్ వీడియోస్ చేసేవాడు. వైసీపీ కండువా వేసుకొని వైసీపీ ప్రతినిధిలా ఎప్పుడూ మాట్లాడలే. అతనికి ఆలోచన వచ్చింది వైసీపీ చేసిన దరిద్రగొట్టు పనులు. ఎందుకంటే ఈ సీమరాజాది కడప జిల్లానే, రైల్వే కోడూరు నియోజకవర్గం. అదే కడప జిల్లా బహుశా పులివెందులో కడప ఆ ప్రాంతానికి చెందిన మన్విత్ కృష్ణారెడ్డి అతను PMKR pegs ఏదో ఉంటుంది యూట్యూబ్ ఛానల్, ఇప్పుడు లేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని టీడీపీ ప్రతినిధిలాగా ప్రెస్ మీట్లో మాట్లాడేవాడు. ఆయన ఛానల్లో ఆయనే ప్రెస్ మీట్ పెట్టుకొని వెనకంతా టీడీపీ స్టూడియో సెటప్ వేసుకొని తను ఒక తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని దళితుల్ని తిడుతూ, దళితులకు మేము అదివ్వం మా ఇష్టం, దళితులను మేము అలా చూస్తాం మా ఇష్టం అని చెప్పి విద్వేషాలను రెచ్చగొట్టేలాగా తెలుగుదేశం పార్టీని కించపరుస్తూ నీచేత నీచంగా వీడియోలు చేశాడు అతను. అతను కూడా ఫస్ట్ ఏదో న్యూట్రల్ లాగా సబ్జెక్ట్ స్టడీ చేసినట్టు స్టార్ట్ చేసి చివరికి టీడీపీ కండువా వేసుకొని టీడీపీనే తిడుతూ టీడీపీనే తప్పుపడుతూ పూర్తిగా చాలా చండాలమైన వీడియోలు చేశాడు అతను. ఈవెన్ ఎన్నికల టైంలో, ఎన్నికల పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా కుప్పంలో చంద్రబాబు గారు ఓడిపోతున్నారు, రాష్ట్రంలో ఓడిపోతున్నారు, ఖచ్చితంగా వైసీపీ అధికారంలోకి వస్తుంది అది ఇది అని చెప్పి ఆయన చాలా చేశాడు, ఛాలెంజ్లు కూడా చేశాడు. ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, ఆ ఛానల్ లేదు, ఆయన లేడు, ఆయన ఎక్కడున్నాడో కూడా తెలియదు. అప్పట్లోనే ఆయన మీద వర్లరామయ్య గారు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు, సిఐడికి కంప్లైంట్ ఇచ్చారు, కానీ ఎవరు పట్టించుకోలే. సో మన్విత్ కృష్ణారెడ్డి అనే వ్యక్తి టీడీపీ కండువా వేసుకొని టీడీపీని తిడుతూ మాట్లాడగలేంది, సీమరాజా అనే వ్యక్తి వైసీపీ కండువా వేసుకొని వైసీపీ తరపున ఇలా మాట్లాడితే తప్పేంటి? అసలు ఆయనకు ఆలోచన ఇచ్చింది ఇతనే కదా, మన్విత్ కృష్ణారెడ్డి కదా. సో ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారంటే ఇదే. ఒక దరిద్రగొట్టు ఆలోచన చేసింది, ఒక దరిద్రగొట్టు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక దరిద్రగొట్టు వీడియో స్టార్ట్ చేసింది వైసీపీ వాళ్ళు. వాళ్ళ కుర్రోణ్ణి, వాళ్ళ సోషల్ మీడియా యాక్టివిస్ట్ని తెలుగుదేశం పార్టీ కండువా వేపించి మాట్లాడించారు. మరి టీడీపీ వాళ్ళు ఏమైనా తక్కువ తింటారా? సో అందుకే వాళ్ళకే అంత బుర్ర ఉంటే వీళ్ళకి ఎంత బుర్ర ఉండాలి? 43 ఏళ్ళు 42 ఏళ్ళ పార్టీ వాళ్ళకు కూడా ఉంటుందిగా, వాళ్ళకు కూడా సబ్జెక్ట్ ఉంటుందిగా. అందుకే వీళ్ళు అలా మొదలుపెట్టారు. అయితే మన్విత్ కృష్ణారెడ్డి అనే వ్యక్తి <clears throat> బహుశా ఈ రాష్ట్రం మొత్తం మీద అతి కొద్ది మందికి తెలిస్తే తెలియవచ్చు, కానీ సీమరాజా అనంతకాలంలోనే బాగా పాపులర్ అయిపోయాడు, చాలామందికి తెలుసు. ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా అతని వీడియోలు చూస్తారు, ఎంటర్టైనింగ్గా ఎంజాయ్ చేస్తారు అతని వీడియోలను వైసీపీ వాళ్ళు కూడా. సో అతనికి ఈరోజు అంబటి రాంబాబు గారి ద్వారా వైసీపీ నుంచి గుర్తింపు వచ్చింది, ప్రమోషన్ వచ్చింది. అంటే వైసీపీ వాళ్ళు భయపడుతున్నారు ఒక రకంగా అతనికి. Thank you.